నమస్తే, welcome to our channel. నేను మిషాలి. వైసీపీ మాజీ మంత్రి kakani govardhan reddy అరాచకాలు ఒక్కొక్కటిగా చూసుకుంటే అన్ని బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు అరెస్ట్ అనగానే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా లేదా ఎక్కడైనా ఉన్నారా అనే కోణంలో చూసుకున్నట్టయితే స్టూడియోలో మన ముందు ఉన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
వైసీపీ మాజీ మంత్రి kakani govardhan reddy అరాచకాలు బయటకు వస్తుంటే ఈ నేపథ్యంలోనే పోలీసులు అరెస్ట్ అనగానే ఆయన పరారీలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. అయితే నిన్న పోలీసులు, ఏపీ పోలీసులు ఇంటికెళ్ళి అంటే నోటీసులు ఇచ్చారు. ఆయన ఇంటికి తాళం కూడా వేస్తుందని వార్తలు వచ్చాయి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అసలు మీరు టాపిక్ తీసుకో తీసుకో ఒక మహానుభావుడిని పుణ్యాత్మునితో టాపిక్ మొదలు పెట్టారు కదమ్మా. kakani govardhan reddy ఎవరైనా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా గెలిచి 2014లో అప్పుడు ముఖ్యమంత్రి మీద కానీ అప్పుడున్న శాసనసభ్యుల మీద కానీ ఎలా నోరు పారేసుకున్నారో మనం చూసినాం. ఆ తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ అధికారం రాంగలోనే రెండో విడతలో మంత్రి పదవి దక్కించుకున్న వ్యక్తి ఎలా వచ్చింది? బూతులు తిట్టి ఒంటి కాలు మీద టీడీపీ వాళ్ళని కానీ ఇంకొకరు ఇంకొకరు కానీ లెగటం వల్ల వచ్చింది. అయితే ఈ kakani govardhan reddy యొక్క మైనింగ్ గురించి మాట్లాడే ముందు ఒక చిన్న కేసు ఒకటి మనం మాట్లాడాలి మేడం. ఏందా కేసు అయ్యా అంటే, సర్వేపల్లి టీడీపీ అభ్యర్థిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఈయన ఒంటి కాలు మీద లేచేవాడు. అయితే 2019 ఎలక్షన్ ముందు ఈయన ఒక జిమ్మికి చేశాడు. ఏంటంటే సోమిరెడ్డి గారి మీద ఆస్తికి మించిన అదే ఏదైతే ఉందో దాని కేసులు ఉన్నాయని, ఆస్తులు చాలా ఎక్కువ ఉన్నాయి, ఫారిన్లో ఈయన బినామీలు ఉన్నాయి, కంపెనీలు చాలా చాలా ఇచ్చేసి దాని మీద ఫేక్ డాక్యుమెంటేషన్ ప్రజలకు చూపించడం అన్నీ చూపించడం చేశాడు. దాని మీద ఇతను ఎవరైతే అప్పుడే మినిస్టర్గా ఉన్న సోమిరెడ్డి గారు ఉన్నారో కేసు వేయటం వల్ల ఆ డాక్యుమెంట్స్ మొత్తం కోర్టులో సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ మొత్తం కోర్టులో అలా ఉండిపోయినాయి. ఉండిపోతే ఆ డాక్యుమెంట్స్ ఎవరో కొట్టేశారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఈయన మంత్రిగా ఉన్నప్పుడు కోర్టులో ఉన్న దాని మీద దొంగతనం జరిగింది. అంటే అప్పుడు ప్రభుత్వం కానీ అప్పుడు ప్రభుత్వ ఉద్యోగులైన పోలీసులు కానీ ఎంత జాగ్రత్తగా భద్రత ఇస్తున్నారో ప్రజలు చూడండి. ఎందుకంటే మీ ఇంట్లో దొంగతనం జరిగితే అనుకోవచ్చు, మా ఇంట్లో దొంగతనం జరిగే అనుకోవచ్చు, కోర్టులో దొంగతనం జరగటం ఏంటి అని ప్రజలు విచిత్రంగా చూశారు. అయితే వచ్చిన దొంగ ఏం చేశారంటే, ఆ ప్రెస్ మీట్ పెట్టిన పెద్దలు కూడా అప్పుడు ఏం చెప్పారంటే, ఏదో పక్కింటికి దొంగతనానికి వెళ్ళారు, దొంగతనానికి వెళ్ళినప్పుడు ఆడ కుక్కలో నక్కలో ఎమ్మడబడితే వెళ్తా వెళ్తా తప్పించుకోవడానికి కోర్టులోకి వచ్చారని చెప్పారు.
సరే, కోర్టు గోడ దిగి లోపలికి వచ్చినప్పుడు అక్కడే ఉండాలి కదా. ఏది కోర్టు తలుపులు తెరిచి తాళాలు ఓపెన్ చేసి ఆధారాలు ఎక్కడైతే భద్రపరుస్తారో ఆ యొక్క ఏరియాకి వచ్చారు. అంత దాకా రావడానికి అన్ని 2-3 కీస్ ఎలా ఓపెన్ చేశారు వాళ్ళు, ఎలా జరిగింది?
అవును.
అక్కడ ఉన్న కోర్టు దగ్గర ఉన్న సెక్యూరిటీ మరి ఏం చేస్తున్నారు? ఓపెన్ చేసిన తర్వాత అంట అక్కడ ఉన్న ఏదో పేపర్లు బ్రీఫ్ కేసు ఏదో ఉంటే అది వీళ్ళు దొంగతనం చేసిపోయారంట. ఏంది, ఎందుకు దొంగతనం చేశారా అంటే అది అందులో బంగారమో గోల్డ్లో డైమండ్స్ ఏదో ఉండి అనుకొని మేము దొంగతనం చేసి తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ కట్టుకథలు వదిలి ప్రజలు చెప్పడం జరిగింది. సరే, ప్రజలు చెప్పిన తర్వాత మరి ఆ దొంగలు పట్టుకుని ఆ ఫైల్స్ రికవరీ చేశారంటే రికవరీ చేయాలి. అంటే ఎంత బోగస్, ఎంత పరువు తక్కువ పని చేశారో చూడండి వీళ్ళ గవర్నమెంట్ అంత దరిద్రుడు ఇతను. ఇంకో దరిద్ర, ఇంత స్పష్టంగా దరిద్రుడు ఎందుకంటున్నా అంటే, గొడవ జరిగితే ఒక ఎమ్మెల్యే అయినా ఇంకొక ఎమ్మెల్యే అభ్యర్థి చూసుకోవాలి, క్లియర్?
అవును.
అంటే male male female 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 male చూసుకున్నా పర్లా. అయితే ఈయన అక్రమంగా మైనింగ్ చేస్తున్నా అని చెప్పి అప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈయన మీద కేసు పెట్టడం కానీ, ఆధారాలు ప్రూవ్ చేయడం కానీ, అక్కడి నుంచి ధర్నాలు చేయడం కానీ, ఆమరణ నిరాహార దీక్ష 2-3 రోజులు చేయడం కానీ చేస్తే ఎంత చండాలంగా అక్కడికి రెజరాయిల్ని పంపించాడు. పంపించి ఆ యొక్క ఇదిని నాశనం చేసేలా చేశాడు. అంటే చూడండి, ఇతని మనస్తత్వం ఎంత చండాలంగా ఉంటుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా తెలియాలి. ఏముందో నెల్లూరు రాయలసీమ పరిధిలోకి రాకపోయినా రాయలసీమ ఆనుకో ఉంటుంది కాబట్టి ఎంత పౌరుషంగా ఉంటారో చూడండి. అంటే ఇతను ఎంత చండాలంగా ఎంత నిక్షితంగా ఈయన పరిపాలన చేశాడో, ఒక ఎమ్మెల్యేగా ఇది చేశారో ఒక్కసారి ఆలోచించండి. సో అలాంటి వ్యక్తి ఈరోజు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. దొరికిపోయి కోటం ఆయన అరెస్ట్ అవుతాడని తెలిసి కూడా 2-3 రోజుల ముందు ఈయన బయటకు వచ్చి నన్ను ఎవరు ఏం చేయలేరు, ఏం బేకలేరు అని చెప్పేసి ఒక 3-4 రోజులు వైఎస్ఆర్సీపీ జనాభా కానీ నాయకులు కానీ అందరిని పిలిపించుకొని వాళ్ళ ఇంటి ముందే కాపలా ఉంచుకున్నారు. ఆ నెక్స్ట్ పొద్దుకులు మాకు ఇదే పనిరా స్వామి అని చెప్పి ఎవరు రావట్లేదని తెలుసుకొని ఎవరు రాకపోయేసరికి ఇతను అక్కడి నుంచి పరారీ అయిపోయాడు. అది జరిగింది. సో వీళ్ళు బయటకు వచ్చి వైసీపీ మీడియా కానీ లేదా సాక్షులు ఏం మాట్లాడతారు? కక్ష సాధింపు చర్య, కక్ష సాధింపు చర్య ఎలా అయింది? మైనింగ్ పర్మిషన్ లేనప్పుడు ఆ తవ్వింది ఆ క్వార్జీలో ఉండాలి కదా, మరి అక్కడి నుంచి ఎలా మిస్ అయింది? అక్కడ కాంగ్రెస్ పార్టీలో కానీ లేదా తెలుగుదేశం పార్టీలో అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టించారు కదా, పట్టించినా కూడా కేసు పెట్టకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు కేసు పెట్టారు, కేసు పెడితే అది అక్రమ కేసు అని మీరు ఎలా చెప్పగలరు? అంటే వైసీపీ వాదన ఎంత ఎటకారంగా ఎంత ఎర్రమతంగా ఉంటుందో చూడండి. ఇంకా
మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే Vidadala Rajini అరెస్ట్ అని మొన్నటి వరకు వార్తలు వచ్చాయి. సో వాళ్ళు ముందస్తు బెయిలేం వాళ్ళు తెచ్చుకుంటున్నారు, దీన్ని ఎలా చూడాలి?
సైబరాబాద్ మొక్క చరిత్ర మామూలు చరిత్ర కాదండి.
ఆ మొక్క తెలుగుదేశం పార్టీలో పుట్టి వైసీపీలో కాయలు పూలేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటున్నాం అంటే ఎంత తెలివిగా నాటకాలు ఆడుతుందండి, ఎంత తెలివిగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. ఒకటి కాదు, చాలా విషయాలు దొరికిపోయింది. ఎగ్జాంపుల్కి జగనన్న భూ కాలనీ అని చెప్పేసి తీసుకొచ్చారు కదా, అందులో రైతుల దగ్గర నువ్వు డబ్బులు ఇచ్చి, ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర మళ్ళీ బ్యాక్ తీసుకున్నావు, దొరికిపోయినావు, డబ్బులు రిటర్న్ ఇచ్చినావు, కేసులు పెట్టొద్దని చెప్పి. అక్కడ ఉంది నీ వైసీపీ లీడర్లే కదా, ఆడ నువ్వు రెడ్ హ్యాండ్గా దొరికిపోయావు కదా. నిన్న కాక మొన్న చూస్తే ఒక కారు అతని దగ్గర 2 కోట్లు లంచం అడిగావు, తీసుకున్నావు. తీసుకొని అప్పటి మీ మాజీ ఎంపీ, అప్పటి మీ ఎంపీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడరు, అతని దగ్గరికి నువ్వు ఒక మధ్యవర్తిని పంపించి మీడియేటర్లు చేయమని చెప్పి నువ్వు బయటకు వచ్చి ఏం మాట్లాడిను, నేను ఏ తప్పు చేయలేదు, నా మీద కక్ష అంటే సిగ్గు లేకుండా ఒక ఆడబిడ్డ ఉండి ఇలా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు కదా. నేను తప్పు చేశాను, తప్పు జరిగిందని ఒప్పుకుంటే అయిపోయింది కదా. ఇంగిత జ్ఞానంగా లేదండి. నిజంగా మహానటి సినిమా హీరోయిన్గా వాళ్ళు ఎవరినో పెట్టి తీశారు, Vidadala Rajini పెట్టి తీయాలి మహానటి సినిమాకి హీరోయిన్గా పెడితే అసలు అమాయకంగా మేము చాలా ప్రజలు చాలా మంచి చేసాం, కానీ వాళ్ళు మమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎంత అమాయకురాలు నటేస్తుందండి అసలు. మహానటిని మించిపోయిన నటి Vidadala Rajini. ఇలాంటి వాళ్ళు సమాజానికి హానికరం. ఎందుకంటే తప్పు జరిగిందని తెలుసు, ప్రజలకు తెలుసు, అందరు చూశారు. తప్పు జరిగిన తర్వాత నువ్వు అమౌంట్లు వెనక్కి ఇచ్చినావు, బయటకు వచ్చి ఒప్పుకోకుండా ఇంకా ఎందుకు అంత ఎటకారంగా ఎంత ఇదిగా మాట్లాడుతాను? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మాయం చేయడానికి? నిన్ను నమ్మిన వైసీపీ కార్యకర్తలు మోసపోయారు, వైసీపీ కార్యకర్తలు మోసపోయారు. అయినా నువ్వు పెద్ద ఇదిలాగా బయటకు వచ్చి మాట్లాడుతావు అంటే ఎంత నీచం బతుకండి అది అసలు.
అదే Vidadala Rajini వాళ్ళ మరిది మీద కూడా కేసు పెట్టారు. అసలు మా మరిది ఏం చేశాడు, ఆయన ఫారిన్లో ఉన్నాడు, ఆయన ఏం చేశాడు అని మాట్లాడుతుంది.
ఎవరు ఫారిన్లో ఉన్నారు మేడం? అధికారం ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఇల్లు చిలకలూరిపేట మొత్తం తిరిగారు. ఇతనైనా పిఏ, ఎక్కడ ఒక్క ఫైల్ కదలన్న రూపాయలు ఏంది, ఎక్కడ ఫైల్ కదల్లా. అది వైసీపీయా, టీడీపీయా, కాంగ్రెసా, Janasena, ఏ కార్యకర్తలే మాకు సంబంధం లేదు. మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, మినిస్టర్కి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఆ డబ్బులు మేము రికవరీ చేసుకోవాలి. సో ఏ పనైనా మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి దగ్గరుండి అసలు ప్రతి ఆఫీసులో డబ్బులు తీసుకున్నారు మేడం ఇల్లు. ఇప్పుడు ఇల్లు చెబుతున్నారు మా పిఏకి ఏం తెలీదు, మా మరిది ఫారిన్లో ఉన్నాడు, ఇలాంటి మాటలు నగనాశ మాటలు దేనికి? నువ్వు తప్పు చేస్తే ఒప్పుకో, ఎస్ నేను తప్పు చేశాను, ఇంకోసారి చేయను ఒప్పుకో, ఎందుకు భయపడుతున్నావు అంటే ఎవరిని మోసం చేద్దామని. చిలకలూరుపేటలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు మేడం, ఈమె ఎంత నంగనాసి తుంగభద్ర అందరికీ తెలుసు, ఎలా డబ్బులు దొబ్బేసిందో జనాలు అందరికీ తెలుసు. ఇప్పుడు చిక్కిపోయింది, ఇంకా రెండోసారి గెలవదు. గెలవదు కాబట్టే ఎలాగైనా సరే ఆడదాన్ని అనే ఒక కార్డు వాడాలి, బీసీ అని ఇంకో కార్డు వాడాలి, దీంతో మనం లాక్ రావాలని చెప్పి ఫిక్స్ అయింది ఆమంగా.
అయితే ఒక మహిళగా ఆమెను అరెస్ట్ చేస్తారా చేయరా Vidadala Rajiniని?
తప్పు చేసిన వాళ్ళు మహిళ అయితే ఏంది, మహిళ కాకపోతే ఏంది, ఏ క్యాస్ట్ అయితే ఏంది, తప్పు చేశాం, రాజ్యాంగం తప్పు చేసిన వాళ్ళు శిక్షించమని చెప్పింది తప్పించి మహిళలకైతే ఇన్ని సంవత్సరాలు, జెంట్కి అయితే ఇన్ని సంవత్సరాలు ఎక్కడ చెప్పలా. లేదంటే ఈ కులానికి ఇన్ని సంవత్సరాలు, ఆ కులానికి ఇన్ని సంవత్సరాలు చెప్పలా. తప్పు తప్పే, తప్పు చేసిన ఎవరినైనా ఒకేలాగా ట్రీట్ చేయాలి, జైలు వేయాలి, బొక్కలోడ తీసుకెళ్ళి పడేయాలి. అదే రాజ్యాంగం చెప్తుంది, అదే చెయ్యాలి. ఇంకా లేడీ అని జెంట్ ఏంది అసలు?
Thank you sir.